ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే,
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. గురువుగారు phone number eight three two eight double three four three two nine.
మిస్ అవ్వద్దు బిడ్డ. సరిగ్గా ఈరోజు సాయంకాలం ఆరు గంటలకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. వారెవరో, ఎందుకు చేస్తున్నారో వెంటనే తెలుసుకో. మిస్ చేస్తే కష్టాలు తప్పవని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ అంటే ఓం ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. అయితే ఈరోజు మనం మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎన్నో కష్టాలతో, బాధలతో, సమస్యలతో నష్టాలన్నీ కూడా నీ నుంచి బయలుదేరి మొత్తం కూడా వెళ్ళిపోయే తల్లి. నేను చెప్పిన మాట వాస్తవమైన మాట. ఎందుకంటే నేను ఏది చెప్పినా సరే ఒక తండ్రి స్థానంలో ఉండి నీ మంచి కోసం, నీ భవిష్యత్ కోసం మాత్రమే చెప్తాను. ఎప్పుడు కూడా కష్టాల సుడిగుండంలో పడి నిన్ను ఎలా బయటపడాలో అర్థం కాని నీ జీవితంలో ఈరోజు ఒక మార్గాన్ని వేశాను. కాబట్టి ఆ మార్గం నుంచి నువ్వు నడక ప్రారంభిస్తే నీ జీవితం అంతా కూడా సంతోషంగా మారుతుంది. బాబా, నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చిందని అడుగుతూ ఉంటావు కదా తల్లి. నీ యొక్క మనస్తత్వం అనేది నాకు పూర్తిగా తెలుసు. అందరిలా నువ్వు కాదు, నువ్వు చాలా అంటే చాలా మంచిదానవమ్మా. ఎదుటి వారిని ఎప్పుడైనా సరే నష్టపరచాలని కానీ, కష్టపెట్టాలని కానీ, నీ మాటలతో కృంగదీయాలని కానీ, ఎదుటివారి యొక్క నాశనాన్ని కోరుకోవడం కానీ ఎప్పుడు కూడా కల్లో అంటే కల్లో కూడా కీడు చేయాలని చెప్పి నువ్వు చూడవు. అలా కాకుండా నీకు ఏదైనా సరే ఎదుటివారి నుంచి కష్టం కలిగినప్పుడు కూడాను ఆ కష్టాన్ని సైతం ఓర్చుకుని వారిని పల్లెత్తి మాట కూడా అనకుండా ఉండే ఒక గొప్ప మనస్తత్వం నీది. అంతేకాకుండా ఎదుటివారు నీ నుంచి సహాయాన్ని పొంది మళ్ళీ నీకు సహాయం అవసరమైనప్పుడు వాళ్ళు నిన్ను దూరం పెట్టినప్పుడు కూడా వారిని సైతం తిరిగి మాట అన్నటువంటి గొప్ప మనస్తత్వం అనేది.
ఏది ఏదైనా అంటే ఏది ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు నీ యొక్క ప్రపంచంలో నువ్వు నీలా ఉంటే మాత్రం నీ యొక్క జీవితం అనేది అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకు ఇలా చెప్తున్నారు బాబా? మంచిగా ఉండడం తప్ప అంటే తప్పని నేను చెప్పడం లేదు. కానీ ఎవరు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తి అంటే ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అదే విధంగా ప్రవర్తించాలని చెప్తున్నాను. నీ యొక్క చేష్టలతోటి, నీ యొక్క మాటలతోటి ఎదుటి వారికి నువ్వు నష్టాన్ని కలిగించాలమ్మని నేను చెప్పడం లేదు. ఎదుటివారు నీకు ఏ విధమైన సహాయం చేయనప్పుడు నువ్వు వారికి సహాయం చేయడానికి వెళ్ళొద్దని చెప్పి చెప్తున్నాను. అంతేకాకుండా ఎదుటివారు నిన్ను మోసం చేస్తున్నారు, నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు, నీ దగ్గర డబ్బులు దోచుకోవాలని చెప్పి చూస్తున్నారు, వారి యొక్క స్వార్థం కోసం మాత్రమే నిన్ను వాడుకుంటున్నారు, నీ గురించి మళ్ళీ నలుగురికి చెడుగా ప్రచారం చేస్తున్నారని వారి గురించి నీకు పూర్తిగా తెలిసినప్పుడు వారితో నీకున్న బంధం ఎంత గొప్పదైనప్పటికీ కూడా వారి నుంచి నువ్వు దూరంగా ఉండడమే మేలు. ఎందుకంటే ఇలా ఒక్కసారి కనుక నువ్వు వారిని క్షమించడం మొదలు పెడితే నీ నుంచి వారికి ఎటువంటి భయం అనేది కలగకుండా ఎన్ని చేసినా సరే మళ్ళీ వీరు నా చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారనే ఒక అలుసు ప్రభావం అనేది వారికి ఏర్పడుతుంది బిడ్డ. దీనికి కారణంగా వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడం, మళ్ళీ వారి యొక్క అవసరాన్ని వాడుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని దూరం పెట్టడం వల్ల నీకు మంచి జరుగుతుంది తప్ప ఎటువంటి చెడు అనేది జరగదు. అంతేకాకుండా నీ బంధువుల్లోనే నీ మీద పడి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క అత్తింటి వైపు ఉన్నారు, మీ అక్క పుట్టిన వైపు అంటే పుట్టింటి వైపు నుంచి ఉన్నారు, మీ అత్త వైపు నుంచి మీ అంటే మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ మీ యొక్క ఎదుగుదల తొక్కేనని చెప్పి నిన్ను చూస్తూ ఒంటరిగా నిలబెట్టాలని చెప్పి చూస్తూ నువ్వు ఎప్పుడు పతనమవుతావా, ఎప్పుడు ఏడుస్తావని ఎదురు చూస్తూ నీ పుట్టింటి వాళ్ళేమో నువ్వు ఎంత సంపాదించుకుంటున్నావో, ఎంత వెనకేసుకుంటున్నావని వారు ఏదో ఒక రకంగా నీ దగ్గర నుంచి ధనం ఎక్కువగా ఉందని ఒక రకమైన ఉద్దేశంతో నీ మీద కాస్త ఈర్ష్యను చూపించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది బిడ్డ. అదే నీ యొక్క రక్త సంబంధికులు కాకపోయినప్పటికీ కూడాను ఇతర బంధువుల్లో ఉన్న వ్యక్తులు కూడా ఇలాగే చూస్తూ ఉన్నారు. వారి యొక్క చూపులు బట్టి, వారి యొక్క మాట తీరును బట్టి నీకు ఎదుటివారు ఏ విధంగా నీ గురించి ఆలోచిస్తున్నారు, ఎదుటి వారి మనస్తత్వాన్ని ఏ విధంగా లెక్క కడుతున్నారు, నీ మాట ఎంతవరకు విలువిస్తున్నారు, నీకు ఎంత అంటే నిన్ను ఎంతవరకు చూసుకుంటున్నారు, వీటన్నిటి కూడా అంచనా వేసుకుని దానికి తగ్గట్లుగానే వారితో నీ యొక్క ప్రవర్తన ఉండాలని విషయాన్ని నువ్వు తెలుసుకో తల్లి. ఎవరైతే నీతో మంచిగా ఉంటారో వారితో నువ్వు మంచిగా ఉండు. ఎవరైతే నిన్ను కలుపుకుంటారో వారితో కూడా నువ్వు కలువు. అంతేకాకుండా నిన్ను ఎవరైతే ప్రేమగా మాట్లాడుతూ ఆప్యాయతను చూపిస్తున్నారో వారితో కూడా నువ్వు ప్రేమగా ఉండు, ఆప్యాయతను చూపించు. నీతో మాట్లాడకుండా నిన్ను దూరం పెట్టాలని, నిన్ను ఒంటరిగా ఉంచాలని ఎవరైతే చూస్తున్నారో అటువంటి వారి వెనక పడ్డమైతే మాత్రం ఇకనైనా సరే ఆపేసే తల్లి. ఎందుకంటే అలా వెనకబడిన పలకరించకపోవడం వల్ల, నువ్వు మాట్లాడటం వల్ల నీకు నీ యొక్క వ్యక్తిత్వానికి, నీ యొక్క ఆత్మగౌరవానికి చిన్నతనం అవుతుంది తప్ప నీకు విలువనేది పెరగదనే విషయాన్ని గుర్తుంచుకో.
అర్థమైంది కదా తల్లి? ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా పాటించుకుంటూ నీ జీవితంలో నువ్వు సంతోషాన్ని ఆహ్వానించుకోవాలి. ప్రతి మనిషి కూడా జీవితంలో కష్ట నష్టాలు, సుఖాలు, సంతోషాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కష్టం వచ్చినప్పుడు అయ్యో నాకు ఈ విధమైన కష్టం వచ్చిందని గుండెల్లో ఎప్పుడు కూడా బాధపడకూడదు. ఆ కష్టం నుంచి ఏ విధంగా బయటపడాలని ఆలోచన చేస్తే దాని నుంచి బయటపడవచ్చు. ఏ విధంగా దాని నుంచి తప్పించుకోవాలి, మళ్ళా రాకుండా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించుకోవాలి. అదే సంతోషం వచ్చినప్పుడు ఎగిరెగిరి పడకూడదు బిడ్డ. ఎప్పుడు కూడా నీ యొక్క వ్యక్తిత్వాన్ని ఒక బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం నేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితంలో అన్నిటినీ కూడా నువ్వు ఒకే రకంగా చూడగలుగుతావు. ఇలా చూడగలగడం ఎవరైతే నేర్చుకుంటారో ఆ మనిషి యొక్క వ్యక్తిత్వానికి, ఆ మనిషి యొక్క మనోధైర్యానికి ఎప్పుడు కూడా లోటనేది ఉండదు. ఈ విషయాన్ని గుర్తుంచుకో తల్లి. ఒక్క చిన్న మాట చెప్తాను, జాగ్రత్త విను. అదేంటంటే నువ్వు ఎప్పుడు కూడా నా వారు నా చుట్టుపక్కల ఉండాలి, అప్పుడే నాకు గౌరవం విలువ పెరుగుతుందనే ఉద్దేశంతో ఉంటే ఒకరు నీ కింద లొంగరన్న విషయం తెలిసినప్పటికీ కూడా వాళ్ళ కింద నువ్వు లొంగే ప్రయత్నం కనుక చేయాలంటే అవసరమైనప్పుడు వసుదేవుడు అంతటి వాడే గాడిద కాలు పట్టుకున్నాడు. కాబట్టి నీ యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం ఎదుటి వారిని ఒకటికి నాలుగు సార్లు పలకరించి అడగడంలో తప్పులేదు. వాళ్ళు ఏ విధంగా అయితే నీ యొక్క అవసరాలు తీర్చుకుంటున్నారో, నీ యొక్క అవసరాలు ఏవైతే వారు తీర్చడానికి ముందుకు రావడం లేదో, నలుగురిలో మీరు ఎలా అయితే వారి యొక్క అవసరాన్ని తీర్చడానికి వెళ్ళి వారి యొక్క గౌరవాన్ని పెంచుకుంటున్నారో అలాగే వారిని కూడా మీరు ఉపయోగించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు బిడ్డ. అది పూర్తిగా నీ యొక్క తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా కానీ నీ యొక్క డబ్బును, నీ యొక్క గౌరవాన్ని నష్టపోయేంత వరకు కూడా ఎదుటివారితో నువ్వు ఎలా అయినా సరే మాట్లాడుకోవచ్చు. అది నీ యొక్క తెలివితేటలపైన ఆధారపడి ఉంటుంది తల్లి. ఇప్పుడు నువ్వు అంటే ఏదైనా సరే తల్లి, నువ్వు పది రోజుల్లో అంటే ఈ రోజు రాత్రి పది గంటలకి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. అది ఎవరు, ఎందుకు చేయాలనుకుంటున్నారనే విషయానికి వస్తే ఈ రోజు పది గంటలకు ఒక శుభవార్తతోటి నీ యొక్క బంధువుల నుంచి ఒక ఫోన్ అనేది వస్తుంది తల్లి. ఆ శుభవార్త ఏంటంటే నువ్వు ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగితే ఆనందంగా ఉంటావో, సంతోషంగా ఉంటావని అనుకుంటున్నావో నీ జీవితంలో అదే జరగబోతుంది తల్లి. ఇక నీకు తిరిగే ఉండదు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.